హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివానిని. Welcome to our channel Sivani D V R vlogs. ఏమైనా ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అట్లా షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది Jaya nagar ఫోర్ బ్లాక్. నేను మా అమ్మాయి షాపింగ్ కోసం అని చెప్పేసి Jaya nagar ఫోర్ బ్లాక్ వచ్చాము. ఇంకా మంచిగా తిండి తినుకునేసి అప్పుడు షాపింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఒక బిర్యానీ హోటల్కి వెళ్ళాము, చాలా బాగుంటుంది అక్కడ. కాకపోతే సోమవారం అవటం మూలాన అది క్లోజ్ చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఏదైనా స్నాక్ తినేసి అప్పుడు షాపింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. దానికోసం అని చెప్పేసి జీరో డిగ్రీస్కి వచ్చాము. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను, చూద్దురు. ఇది జయనగర్లో కూల్ జాయింట్ పక్కన వస్తుంది. ఇంక ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అసలు ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి, అలాగే హోటల్ ఎలా ఉంది అనేది చూద్దాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇంకా ఫస్ట్ వచ్చేసి టూ డ్రింక్స్ ఆర్డర్ ఇచ్చినాము. ఒకటి వచ్చేసి ఓషన్ బ్లూ కూలరు, రెండోది వచ్చేసి చిల్లీ గోవా కూలరు. ఇంకా అట్లాగే చీజ్ కార్న్ పిజ్జా కూడా ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చెప్తాను. ఆ చీజ్ కార్న్ పిజ్జా తీసుకున్నాం కదా, అది తినడానికి అసలు చాలా బాగుంది, క్రిస్పీగాను టేస్టీగా అసలు చాలా బాగుంది. మీరు కనుక ఇక్కడికి వస్తే ఇది ఒకటి ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చికెన్ క్రాకర్ బర్గర్ ఆర్డర్ ఇచ్చింది. ఈమెమో బాగా బర్గర్స్ బాగా తింటూ ఉంటుంది ఎక్కువగా. నేనైతే టోటల్గా ఇప్పటికి రెండు బర్గర్లు తిన్నాను నా లైఫ్లో. నాకైతే అసలు బర్గర్ నచ్చదు. ఇంకా నేను తినను మరో అన్నా కూడా వదలలేదు. ఇంకా హాఫ్ కట్ చేసేసి ఇచ్చింది, కానీ తిన్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లాస్ట్ టైం నేను తిన్నా అంత నచ్చలేదు, కానీ ఇది మాత్రం చాలా బాగుంది. వీలైతే కనుక ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మరి డైలీ అట్లా బయట ఫుడ్ ఇలా తినడం కాకుండా సాధ్యమైనంత వరకు ఇంట్లోనే మంచి హెల్తీ ఫుడ్ తినండి. ఎప్పుడన్నా మనం బయట కొంచెం అలా సరదాగా అప్పుడప్పుడు తినడానికి మాత్రం ఓకే. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చేసి పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్. ఇవి మాత్రం అసలు చాలా బాగున్నాయి, క్రిస్పీగాను అసలు తినడానికి టేస్టీగా చాలా బాగున్నాయి. నేను చాలా చోట్ల తిన్నాను, ఇక్కడ మాత్రం చాలా బాగా నచ్చినాయి నాకైతే. మీరు ఒకసారి ట్రై చేయండి. వీటిని మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఏంటి అసలు వీళ్ళతో కడుపా చెరువా అనుకుంటున్నారు, ఇన్ని ఐటమ్స్ ఆర్డర్ ఇస్తూ ఉన్నారనేసి.
ఏంటిది చికెనా?
కాదు, ఇది చికెన్, అది ఫ్రైస్, చికెన్ ఫ్రైస్. చూడు, ఇది చికెన్, అది ఫ్రైస్.
కొంచెం తీసుకున్నావు చికెను?
లేదు మమ్మీ, చికెన్ ఫ్రై చెప్తే ఫ్రైస్ ఇచ్చి పైన చికెన్ ఇస్తుంది.
ఇలా తెలియపాడు కాను. ఏంటి చికెన్ ఫ్రైస్ ఇస్తే చికెన్ వేసి
దీని బదులు అదొకటి ఇస్తే సరిపోయేది.
మరి ఎందుకు ఇట్లా ఇచ్చింది?
నాకు తెలియదు కదా, ఉత్త చికెన్ వస్తుంది అనుకున్నా.
నీ తలకాయ.
మీరు ఫుడ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా తెలుసుకుని ఆర్డర్ ఇవ్వండి. ఇంకా మా అమ్మాయి ఏం చేసిందంటే first peri peri French fries order ఇచ్చింది కదా, తర్వాత ఏం చేసింది చికెన్ ఫ్రైస్ అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు ఏంటంటే ఫ్రైస్ మీద కొంచెం చికెన్ ముక్కలు వేసేసి ఇచ్చారు, అదే చికెన్ ఫ్రైస్ అనమాట. అందుకని చూసుకుని ఆర్డర్ ఇవ్వండి. కాకపోతే ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, కానీ చికెన్ అదొక్కటి మాత్రం చాలా హార్డ్గాను తినడానికి అసలు అంతేం అనిపించలేదు. కాబట్టి చికెన్ ఫ్రైస్ అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వద్దు. కావాలంటే పెరి పెరి ఫ్రైస్ అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వండి, కానీ చికెన్ ఒకటి మాత్రం కొద్దిగా నచ్చలేదు మాకు. వీడియో చూస్తున్నారు కదా, మీకు ఫుడ్ ఎలా అనిపించింది, హోటల్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అట్లాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, లైక్ చేయటం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టిన తక్షణం. హోటల్ అయితే హోటల్లో కూర్చొని హాయిగా ప్లెజెంట్గా తింటా టైం స్పెండ్ చేయటానికి మాత్రం చాలా బాగుంది. చూడండి హోటల్ అంతా ఎలా ఉంది అనేది. ఒకసారి Jaya nagar వస్తే కనుక దీన్ని విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా మా పక్కన అంతా సోఫాలు పెట్టి ఉన్నాయి, ప్రతి దాని మీద రిజర్వ్డ్ అని పెట్టి ఉందన్నమాట. ఇటు పక్కన చూడండి, ఎందుకు అంటే ఇంకా ఒకళ్ళు ఇద్దరు వచ్చిన వాళ్ళందరూ వాటిని ఆక్యుపై చేస్తూ కూర్చుంటారని చెప్పేసి అన్నిటికీ రిజర్వ్డ్ అని పెట్టినారు. అదే ఏడెనిమిది మంది అట్లా వస్తే కనుక వాళ్ళకి అలాట్ చేస్తూ ఉన్నారు. మాకైతే పొట్ట ఫుల్ అయిపోయింది. కాకపోతే చికెన్ ఫ్రైస్ అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ఇంకా ఫ్రైస్ని ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇంకా రెండు డ్రింక్స్ ఆర్డర్ ఇచ్చినాం కదా, ఓషన్ బ్లూ కూలరును చిల్లీ గోవా కూలరు రెండు ఆర్డర్ ఇచ్చినాము. చిల్లీ గోవా కూలరు బాగుంది, నాకైతే ఓషన్ బ్లూ కలర్ ఇంకా బాగా నచ్చింది. రెండు కూడా బాగున్నాయి, కాకపోతే నాకు నచ్చింది ఓషన్ బ్లూ కూలరు. మా అమ్మాయి లాస్ట్ టైం ట్రై చేసిందంటే అందుకని చెప్పేసి తను గోవా చిల్లీ గోవా కూలర్ తీసుకునింది. ఇంకా నేను వచ్చేసి మాకు ఎంత అయింది ఏమిటి అనేది బిల్లు మొత్తం పెట్టినాను. అట్లాగే ఆర్డర్ ఇచ్చేటప్పుడు మీరు చూసుకుని ఆర్డర్ ఇవ్వండి. ఇప్పుడు నేను అట్లాగే మెనూ బుక్ ఉంది, మొత్తం ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఏం చేసిందంటే మాకు డ్రింక్స్ వచ్చేసి కూలర్ ప్లస్ కూలరు ఆఫర్ ఉంది టూ నైంటీ నైన్ అని. ఈమె అట్లా అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది. అక్కడ వచ్చే వాళ్ళు ఏం చేశారంటే సపరేట్ సపరేట్ బిల్ ఇచ్చిండారు. ఒకటి వచ్చేసి వన్ నైంటీ నైన్, ఒకటి వచ్చి టూ నైన్టీన్. టోటల్గా మా బిల్ వచ్చేటప్పటికి వన్ నైన్టీన్ రూపీస్ ఎక్స్ట్రా పడింది. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే సారీ మేడం ఇప్పుడు ఆఫర్ లేదని. అలాంటప్పుడు బుక్లో ఇంకా అది తీసేయాలి. మళ్ళీ మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.